Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27 జనవరి 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు KGN మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ధరలు వచ్చి ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందగా ప్రొడక్ట్లు అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకో స్క్రీన్ మీద నెంబర్ ఉంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా ములకలచెరువు KGN మండీలో ఇక్కడ 22 కేజీల బాక్సులు ఉంటాయి, లెవెల్ క్రేట్లు, పెద్ద బాక్సులు. ఈ థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 220, 240, 250, 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ఈ సెకండ్ క్వాలిటీ కూడా ఎక్కువ యావరేజ్. సెకండ్ క్వాలిటీలో మీడియాలు ఇవన్నీ 250 నుంచి 300 వరకు అయితే పడుతున్నాయి. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నెంబర్ 1 ఐటెంలు అన్ని 300 నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పడుతున్నాయి. ₹300 to ₹350 first quality. ఇప్పుడు జరిగిన యాష్ పక్కన చూసుకుంటే ములకలచెరువు KGN మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 370 రూపాయలు, ₹370 mulakalacheruvu top rate. ఇప్పుడిప్పుడు యాక్షన్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం ఈ రేట్లు ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.